హలో హాయ్ అండి, welcome back to Raza properties. So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ భవానీపురంలో floor wise independent three B H K flat సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు. ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ పక్కన లిఫ్ట్ కూడా ఉంది. స్టెప్స్కి గ్రానైట్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారు. స్టీల్ వైనింగ్ పైప్ కూడా ఉంది. ఫ్లాట్ ఎంట్రన్స్లో ఇండిపెండెంట్గా ఐరన్ గిల్ గ్రేట్ కూడా ఉంది. ఏరియా బాల్కనీ పైన రూఫ్ టాప్ కూడా పీవీసీ సీలింగ్ చేసి ఇచ్చారు. బాల్కనీ గ్లాస్ ఫినిషింగ్తో ఎలివేషన్ ఇచ్చారు. ఎంట్రన్స్కి సింహద్వారం ఇచ్చారు. ఇది నార్త్ వైపు ఉండే సందండి. కామన్ బాత్రూమ్ కూడా ఉంది. ఫ్లోరింగ్ అంతా marble floor. L shape hall కూడా ఉంది. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ అండి. దీంట్లో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్స్ కబోర్డ్స్ చేసి ఏమి ఇవ్వలేదు, మనమే చేపించుకోవాలి. వంటగది పక్కనే వాష్ ఏరియా ఉంది. డైనింగ్లో వాష్ బేసిన్ ఉంది. సీలింగ్ వర్క్స్ అన్ని చేస్తున్నాయి. రెండు అటాచ్మెంట్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటి కామన్ బాత్రూమ్ ఉంది. మూడు బెడ్రూమ్స్ వస్తాయి. ఇది టోటల్గా ఎస్ఎఫ్టీ రెండు వేల నూట డెబ్బై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఏడు వందల యాభై ప్లింత్ ఏరియా, యాభై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మొత్తం రెండు వందల పదహారు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. రేటు కోటి రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది. లోన్ కూడా మేము చేయిస్తాము. ఈ ప్రాపర్టీ విజయవాడ భవానీపురం హైవేకి దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి.